ప్రస్తుతం మన సమాజంలో చాలామంది మధ్యతరగతి కుటుంబీకులు ఆడంబరాలకు పోయి బంగారం పట్ల, కార్ల పట్ల, ఇళ్ల పట్ల మోజుతో పనికిమాలిన అప్పులన్నీ చేస్తున్నారు. తలకి మించిన భారాన్ని నెత్తిమీద వేసుకుంటున్నారు. కొడుకు పుట్టినరోజను, కూతురు ఫంక్షన్ అను, పెళ్లి రోజును, ఇళ్లలో దిగడమను, ఇలా అవసరాన్ని మించి అప్పులు చేస్తున్నారు. అది చాలా తప్పు ఫ్రెండ్స్. నీకున్నంతలోనే చెయ్యి, నీకున్నంతలోనే కార్యక్రమం పూర్తి చేసుకో. నా ఉద్దేశం ఏంటంటే, అప్పు తీర్చని వాడు అప్పు చేయడం అంత అసమంజసమైన కార్యక్రమం ఇంకోటి ఉందని నా అభిప్రాయం.